ఆ చెట్టు పేరు మరేదో కాదు, ఆ చెట్టు పేరు తుమ్మ చెట్టు. విన్నారమ్మ తుమ్మ చెట్టు? చూశారు కదా అందరికీ. అమ్మ మంచిది, ఇది కూడా తెలియదు అంటారేమోనని. ఎవరైనా పూల మొక్కలు పెట్టాలనుకుంటారు, లేకపోతే మంచి ఫ్రూట్స్ పెట్టేటువంటి మొక్కలు పెట్టాలనుకుంటారు. కానీ నాకు తెలిసి ఎవరు ఈ తుమ్మ చెట్టు అనేది ఇంట్లో పెట్టాలని ఎవరు అనుకోరు. ఇన్ కేసు ఎక్కడైనా మనకి అనుకోని విధంగా కాకుల ద్వారా చిన్న మొక్క వచ్చినా చూసిన వెంటనే మనం ఏం చేద్దాం, తీసి బయటపడేస్తాం. మరి అలాంటి చెట్టు గురించి బైబిల్లో ఎంత ఘనంగా రాయబడిందంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. మనం పొలాల్లో కొంచెం ఖాళీ ఉన్నప్పుడు ఆ ఖాళీలో ఏం చేస్తామంటే నాలుగైదు గోంగూర తోటకూర వేసేసి మేకలు కానీ ఏ మనుషులు కానీ రాకుండా ఆ చుట్టూ మనం ఏం చేస్తామో తెలుసా, నాలుగు తుమ్మకర్రలు వేసేస్తాం. ఎందుకని? ఎవరో రాకుండా. దాన్ని చూసిన తర్వాత ఎవరో కూడా దాని దగ్గరికి ఆ తుమ్మకర్రలను సేధించుకుని ఆ నాలుగు కర్రలు పీక్కొచ్చుకోవడం కన్నా వదిలేయటం పర్లని ఆ తుమ్మకర్రలో తుమ్మ చెట్లు ఉన్న జోలికి ఎవరు వెళ్ళరు. ఇప్పుడంటే మనము ఎలా పడితే ఎలా చక్క చెప్పులు మనం మంచిగా బతికేస్తున్నాం. కానీ అప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకుని ఆ ముళ్ళు లోపల ఉండిపోయి ముళ్ళులు తీయడానికి కూడా స్పెషలిస్ట్ ఉండేవాళ్ళు. నాకు ఒకసారి గుచ్చుకున్నప్పుడు రూచిన్నమ్మ స్పెషలిస్ట్ దాంట్లో మీ అందరికీ తెలుసలేదు, కానీ ముళ్ళు గుచ్చుకుంటే కనుక తీయటంలో నొప్పి లేకుండా తీసేస్తుంది. అప్పట్లో ఆ చెట్లకి వాటికి అంత విలువ ఉండేది. ఇప్పుడు అంటే ఆ తుమ్మకర్రలో ఏమీ కనపడట్లేదు. ఈవెన్ మనకు ఒక వర్షం వచ్చినా ఏదో ఒక చెట్టుకి వెళ్ళడానికి ఇష్టపడతాం, కానీ తుమ్మ చెట్టు ఉంటుంది దాని కిందకి వెళ్ళము. వెళ్ళినా వర్షాన్ని ఆపదాం, వెళ్ళడానికి కింద ముళ్ళులు గుచ్చుకుపోవడానికి అవకాశం ఉంది. అంటే తుమ్మ చెట్టు మనిషి ఇష్టపడడు. అది నివాసయోగ్యమని కానీ లేకపోతే గాలి ఇవ్వటానికి కానీ అందానికి కానీ మనిషికి ఏ విధంగానూ తుమ్మ చెట్టు అనేది ఉపయోగపడదు. మనమందరము ఈ తుమ్మ ముళ్ళు అంటే తుమ్మ చెట్టు అంటే కంపలంటే అని చిరాకు పడేటువంటి చెట్టు విషయంలో దేవుడు అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తూ ఉన్నాడు? మీరు నా మందిరానికి నా యొద్దకు తీసుకొచ్చేటువంటి వాటిలో బంగారము వెండి నాకు ఎంత ఇష్టమో తుమ్మకర్ర కూడా నాకు అంతే ఇష్టము, దానినే తీసుకుని రమ్మని ఎందుకు దేవుడు చెప్తా ఉన్నాడు? కొంచెం మనం కిందకి వెళ్తే 25వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూద్దాం.
వారు తుమ్మకర్రతో మందసము చేయవలెను.
వారు తుమ్మకర్రతో ఒక మందసము చేయవలెను. దేవుని యొక్క మందిరములో అతి పవిత్రమైనటువంటి స్థలములోనికి మందసాన్ని పెడతారు. ఆ మందసము చేసేటువంటి కలప ఇదే టేక్ అనుకున్నారు, టేకే కన్నా ఇది టేకే. ఇది ఈ అతి పరిశుద్ధమైనటువంటి స్థలములో ఉన్నటువంటి మందసము ఏ కలపతో చేయమన్నాడు దేవుడు?
తుమ్మకర్రతో చేయమన్నాడు. దాని కొలతలు కాడ ఇచ్చారు. ఆ మందసాన్ని మోయడానికి మోతకర్రలు ఉంటాయి. మందసాన్ని పొడవు, వెడల్పు, ఎత్తు దేవుడే చెప్పాడు. చేసిన తర్వాత అది ఒక చోట అనేది ఉండదు. ఇశ్రాయేలు వెళ్తూ ఉంటే ఇశ్రాయేలుతో పాటుగా మందసం వెళ్తుంది. దాన్ని మోసుకుని వెళ్ళడానికి మోతకర్రలు. ఆ మోతకర్రలు కూడా దేనితో చేయమన్నాడు అంటే 13వ వచనం.
తుమ్మకర్రతో మోతకర్రలను చేసి,
చాలరా. ఈ మందసము తుమ్మకర్రే, ఆ మందసాన్ని మోసేటువంటి మోతకర్రలు కూడా తుమ్మకర్రే. కొంచెం కిందకి వెళ్దాం. 23వ అధ్యాయం 23వ వచనం.
మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను.
చాలరా. తుమ్మకర్రతో ఒక బల్ల చేయాలి. 30 వచనం, నిత్యము నా సన్నిధిని సన్నిధి రొట్టెలను.
రొట్టెలను బల్ల మీద ఉంచవలెను.
అంటే మీకు అర్థమవడానికి చెప్తా ఉన్నాను. ఈ బల్ల ఇప్పుడు మనమందరం బల్లారాధన తీసుకుంటాం కదా, మనం పేరులోనే ఉంటుంది బల్లారాధన. అంటే ఆ బల్ల మీద దేవుని యొక్క శరీర రక్త మాంసాలకు సాదృశ్యమైనటువంటి రొట్టె ద్రాక్షరసం వేసి దానిపైన టవలేసి ప్రార్థన చేసిన తర్వాత దేవునికి ప్రతిష్ఠించిన తర్వాత ఆ రొట్టెను ద్రాక్షరసాన్ని మనము స్వీకరిస్తాం. రొట్టె ద్రాక్షరసముకు ఎంత ప్రాముఖ్యత ఉందో రొట్టె ద్రాక్షరసం ఉండేటువంటి బల్ల కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అతి పరిశుద్ధ స్థలములో మందసం ఉంటుంది, పరిశుద్ధ స్థలములో సన్నిధి రొట్టె బల్ల ఉంటుంది. ఈ సన్నిధి రొట్టె బల్ల మీద ఎల్లప్పుడూ ఈ యొక్క రొట్టె ద్రాక్షరసం ఉండాలి. ఈ సన్నిధి రొట్టె బల్ల కూడా దేనితో చేయమన్నాడు అంటే తుమ్మకర్రతో. ఈ సన్నిధి రొట్టె బల్లను కూడా ఎప్పుడూ ఇశ్రాయేలుతో పాటుగా వెళ్తుంది. దీన్ని మోసేటువంటి మోతకర్రలు కూడా తుమ్మ చెట్టుతోనే చేయమన్నాడు. కొంచెం కిందకు వద్దాం. 26వ అధ్యాయము 15వ వచనం.
మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను.
చాలరా. మందిరము ఇప్పుడంటే మనకు గోడలతో ఉంది. అప్పుడైతే మందసము బల్ల ఉంటుంది, చుట్టూ పలకలు ఉండే అనమాట. ఇప్పుడు ఎలా అయితే గోడ ఉందో అప్పుడు పలకలు ఉండేవి. అటు 20 పలకలు, ఇటు 20 పలకలు, ఇటు 5 పలకలు, ఇటు 3 పలకలు. ఎక్కడైతే మందిరం ఉండాలనుకుంటున్నారో ఇప్పుడు మీకు బాగా అర్థం అవడానికి షామియానా టెంట్ ఉందా? టెంట్ వేసి చుట్టూ రౌండ్ టెంట్ కట్టేస్తున్నారు కనపడకుండా. అప్పుడు మందసానికి కూడా అలాగే టెంట్ వేసి చుట్టూ కట్టేసినట్టు ఇటు చుట్టూ 20, ఇటు 20, అటు 3, ఇటు 5 పలకలు ఉన్నాయే. ఆ పలకలను కూడా ఏ కర్రతో చేయమన్నాడు అంటే తుమ్మ కర్రతో చేయమన్నాడు. పలకలు అలా ఉంటే నిలబడవు కదా, అవి నిలబడతాకి సపోర్ట్గా అక్కడ అడ్డకర్రలు ఉండాలి కదా. ఆ అడ్డ కర్రలను కూడా 26వ వచనం.
తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను.
ఈ పలకలను నిలబెట్టడానికి సపోర్టుగా అడ్డకర్రలు ఉంటాయే, ఈ అడ్డకర్రలను కూడా ఏ చెట్టు, ఏ తుమ్మ చెట్టుతో అంటే తుమ్మ చెట్టుతో చేయమన్నాడు. అక్కడితో వదిలిపెట్టల, పలకలు నిలబడాలి, పలకలకు సపోర్టుగా అడ్డకర్రలు ఉండాలి. ఈ పలకలు అడ్డకర్రలకి సపోర్టుగా స్తంభాలు లేకపోతే నిలబడదు కదా. ఈ స్తంభాలు కూడా ఏ కర్రతో చేయమన్నాడు అంటే కొంచెం కిందకు వద్దాం. 26వ అధ్యాయం 32వ వచనం.
తుమ్మకర్రతో చేయబడిన బంగారపు రేకు పొదిగిన 4 స్తంభముల మీద దాన్ని వేయవలెను.
చాలు. తుమ్మ కర్రతో 4 స్తంభాలు చేయాలి. 4 స్తంభాల మీద ఈ సెటప్ అంతా పెట్టాలి. ఈ స్తంభాలు కూడా తుమ్మ కర్రతోనే చేయాలి. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే, మందిరములో చెక్క అనేది ఉపయోగించాలంటే ఆ చెక్క ఒకటే అయి ఉండాలి. ఆ ఒకటే ఏదై ఉండాలంటే తుమ్మ కర్ర అయి ఉండాలి. ఇప్పటి వరకు అతి పరిశుద్ధం చెప్పాను. పవిత్రమైనటువంటి స్థలంలో బలిపీఠం ఉంటుంది. ముందు బలి అర్పించిన తర్వాత లోపలికి వెళ్ళాలి. ఆ బలిపీఠము కూడా దేనితో చేయాలంటే 27వ అధ్యాయము మొదటి వచనంలో, మరియు 5 మూరల పొడుగు 5 మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మ కర్రతో నీవు చేయాలి. ఈ బలిపీఠం కూడా ఎక్కడికైనా మందసము కానీ బలిపీఠం కానీ బల్ల కానీ ఏదైనా మోసుకుని వెళ్ళాలి. ఈ మోత కర్రలు కూడా 6వ వచనంలో ఉంటుంది. ఆ మోత కర్రలు కూడా తుమ్మ కర్రతోనే చేయాలి. ఈ బలి అర్పించిన తర్వాత ఈ బలికి సంబంధించినది ధూపవేదిక ఒకటి ఉంటుంది. ఆ ధూపవేదిక 30వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడరా.
మరియు ధూపవేదికకు నీవు ఒక వేదికను చేయవలెను. తుమ్మకర్రతో దాన్ని చేయవలెను.
ధూపవేదిక కూడా తుమ్మకర్రతోనే చేయాలి. ఆ ధూపవేదికను మోసేటువంటి మోతకర్రలు కూడా 5వ వచనంలో ఉంటుంది. దాన్ని కూడా తుమ్మకర్రతోనే చేయాలి. అమ్మా చాలరా.
అవి దాని
ఇప్పటి వరకు ఏమేమి చెప్పాను?
మందసము, మోతకర్ర, బల్ల, రొట్టెలు, 4.
మందసము, మనకెందుకు అభ్యాసాలు చెప్పుకుంటుంది కానీ చదవం అంతే. ఎవరో చెప్పేవాళ్ళు ఉన్నారు కదా, మనకేం పని. అతి పరిశుద్ధ స్థలంలో కానీ, పరిశుద్ధ స్థలంలో కానీ, పవిత్ర స్థలంలో కానీ చుట్టటువంటి పలకలు కానీ, కర్రలు కానీ, స్తంభాలే కానీ, ధూపవేదిక కానీ, బలిపీఠమే కానీ, సన్నిధి రొట్టె బల్ల కానీ, ప్రాముఖ్యమైనటువంటి మందసమే కానీ, మందిరము అనగా కలప వాడాలి. ఆ కలపకు సంబంధించినది ఏదైనా సరే ఏది వాడాలి? ఒకే ఒకటి తుమ్మకర్రను మాత్రమే వాడాలి. ఇప్పటి వరకు మనం ఏమనుకుంటున్నాము అంటే మంచి చెట్టు, మంచిది ప్లేట్ కానీ ఏదైనా చేయాలి అంటే మ్యాక్సిమం ఎక్కువ మంది దేని ప్రయారిటీ ఇస్తారంటే టేకు చెట్టుకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. టేకు అయితే క్వాలిటీ ఉంటుంది, ఖరీదు ఉంటుంది. ఇంకా బాగా డబ్బు ఉన్న వాళ్ళు అయితే కనుక ఇంకొంచెం రెడ్ శాండిల్ కానీ లేకపోతే వైట్ శాండిల్ కానీ అలాంటి వాటికి వెళ్ళిపోతారు. కానీ దేవునికి తెలియదా ప్రపంచంలో ఖరీదైనవి ఇంకా ఉన్నా తుమ్మకర్రే ఎందుకు వాడాలని? మనము అక్కడ తుమ్మ చెట్టు ఉందంటే దాని జోలికి వెళ్ళాం, వర్షం వస్తుందంటే ఆ తుమ్మ చెట్టు ఉందంటే దాని కిందకి వెళ్ళము. మనకు ఇష్టము లేనిది దేవునికి ఎందుకు అంత ఇష్టమైనది? ఎందుకు ఇష్టమైనదంటే ఈ చెట్టు విషయంలోనే కాదు, మన విషయంలోనూ కూడా దేవుడికి మనమంటే ఎందుకు అంత ఇష్టం అంటే, చెట్లు చాలా ఉన్నాయి కానీ మనుషులకు ఇష్టము లేని, మనుషులు ఇష్టపడని, అవసరానికంటే ఏది లేకపోతే అప్పుడు ఆ తుమ్మకర్రతో చేసేద్దాం లేరా అని ప్రాధాన్యత బాగా తగ్గించి తుమ్మకర్రకు వాడతారు. కానీ వద్దు, లేదు, అవసరం లేదు, దాన్ని ఉపయోగించొద్దులే అని అనుకున్న దానినే పరిశుద్ధమైన, పవిత్రమైన, అతి ప్రాముఖ్యమైనటువంటి ఉపకరణాలన్నిటికీ దేవుడు తుమ్మ చెట్టును ఉపయోగించాడు. ఇంకొక చక్కటి మాట చెప్తాను. కేవలం ప్రతిదీ తుమ్మకర్రతో చేసి వదిలేయటమే కాదు, తుమ్మకర్రతో బల్ల, తుమ్మకర్రతో మందసం చేసి వదిలేయటమే కాదు, దానికి మెరుగులు కూడా చేశాడు దేవుడు. ఒకసారి మొదటికి వచ్చేద్దాం. 25వ అధ్యాయము 25వ అధ్యాయము 10వ వచనం. దాని మీద
మేలిమి బంగారపు రేకు
మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను, లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను, దాని మీద బంగారు జవను చుట్టూ కట్టవలెను.
లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను. దాని మీద బంగారు జవను చుట్టుకట్టగా దాని బంగారపు రేకులను పొదిగించి.
చాలరా. ఇప్పటి వరకు నేను ఏదైతే చెప్పానో, ఏమేమి చెప్పానంటే మీరు నన్ను ఊరుకోరు. మందసము, మోతకర్రలు, బల్ల, మోతకర్రలు, దూపవేదిక, అడ్డకర్రలు, నిలుకర్రలు, స్తంభాలు, అదేవిధంగా బలిపీఠము. ఇప్పటి వరకు నేను ఏదైతే చెప్పానో వాటన్నిటినీ తుమ్మకర్రతో చేయాలి. చేసి అలా వదిలేయటం కాదు. అసలు పని ఏంటంటే ఈ చేసిన వాటి మీద ఇప్పుడు ఏం చేయాలంటే బంగారాన్ని కరిగించి చక్కగా దాని మీదగా పొదిగించాలంట. ఎంత గొప్ప అనుభూతులనికి తుమ్మకర్ర వెళ్ళిపోయింది. ఎందుకు పనికిరాదు అనేటువంటి తుమ్మకర్ర మీదకే ఇప్పుడు ఏమొచ్చి పడింది? బంగారం. టేబుల్ కింద మట్టిలో పడిపోతుంది కదా, కింద పడితే మట్టి అయిపోతుంది కదా. ఇది మట్టి అవ్వకుండా ఉండటం కోసం దాని కింద ఏం పెట్టమన్నాడో తెలుసా? బంగారపు ఉంగరాల కింద, కోళ్ళు కింద పెట్టమన్నారు. మోతకర్రలు ఉన్నాయి కదా, ఏదైనా ఐరన్ కడ్డి పెట్టేస్తారేమో, అది కూడా బంగారంతోనే పొదిగించాలి. చెక్క ఏదైతే తుమ్మ చెట్టు ఉపయోగిస్తారో తుమ్మ చెట్టు మీద తుమ్మ కనపడకుండా ప్రతిదీ ఏం చేయాలి?
మన మనుషులమే, మనకి ఒంటి మీద ఎంత బంగారం ఉండటం సుమారు? నాకైతే నిరుపేదను కాబట్టి ఒక ఉంగరం కూడా లేదు. మీకంటే కొంచెం ఎంతో కొంత చైన్లు అని ఉంగరాలు కానీ ఎంతో కొంత మీ విలువను బట్టి మీ స్థాయిని బట్టి ఉంగరమో చైనో ఏదోటి మీరు చేసుకుంటున్నారు. బంగారం లేకుండా మ్యాక్సిమం ఎవరు అంతగా ఇష్టపడరు, ఇంట్లో వాళ్ళు కూడా అంతగా మీరు ఊరుకోరు. ఆ విషయం నాకు తెలుసు. మనుషులుగా మనము ఏదో చిన్న 4 కాసులు, 2 కాసులు, 3 కాసులు లేదా ఒక కాసుకో అంతగా మనం ఫీల్ అయిపోయి అదిగో బంగారం అని కనపడినట్టు ఆ చైన్ తీసి బయట పడేసి చూపిస్తామే. దేవుడు తనకిష్టమైనటువంటి మందసం కానీ బలిపీఠం కానీ ఇవన్నిటినీ దేవుడు ఇష్టంగా చేపించుకుని వాటి కొలతల ప్రకారం చేపించుకుని ఇప్పుడు వాటి మీద ఏమి పోయించాడు తెలుసా? బంగారము రేకు వలె కనపడకుండా, ఎక్కడ చెక్క అనేది కనపడకుండా పోయించి పెట్టేశారు. ఎందుకు అంటే ఇది పనికిరాదు అనుకున్నారు కదా, పనికొచ్చేలాగా మందిరంలో పెట్టుకున్నాను, అది విలువలేదని మీరు అనుకున్నారు కదా, అది విలువ కలేదిగా చేసినట్లు ఆ చెక్క మీద నేను ఇప్పుడు ఏం పోస్తా ఉన్నాను? బంగారమును పోస్తూ ఉన్నాను. ప్రతిదానికి రింగులు కానీ బెల్టులు కానీ ఉంగరాలు కానీ ప్రతిదీ బంగారంతోనే చేయమని దేవుడు చెప్పాడు. నేను ముగిచేస్తా ఉన్నా. నిర్గమకాండము 37వ అధ్యాయం మీరు తర్వాత చూసుకోండి. ఇప్పటి వరకు ఏదైతే చెప్పాడో లిస్టు, ఆ లిస్ట్ అంతా బెసలేలు దేవుడు చెప్పినట్లుగానే తుమ్మకర్రతో చేసి దేవుడు చెప్పినట్లుగానే బంగారంతోనే పోయించేశాడు. పోయించి మందిరంలో పెట్టాడు. దేవుడు దానిని చూసి బహుగా సంతోషపడ్డాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నేను ముగిచేస్తా ఉన్నా. ముందు మనం అనుకున్నామే తుమ్మ కంపలు, తుమ్మ ముళ్ళులు, తుమ్మ ఆకులు చిచ్చి అనుకున్నామే. చెట్టు అంటే మనకు అంత చిరాకు. అలాంటి చిరాకైనటువంటి చెట్టును ఇప్పుడు ఎలా చేశాడు? విలువ గలదగా చేశాడు. ప్రజలు హల్లెలూయా. ఇప్పుడు దేవుని సంగమా మీకు కూడా నేను చెప్తా ఉన్నా, మీరు విలువ లేని వారిగా మీరు అనుకోవచ్చు, నన్ను ఎవరు ఇష్టపడట్లేదు అని మీరు అనుకోవచ్చు, మీరు ఎవరికి ప్రయారిటీ ఇవ్వలేని మనుషులుగా ఉన్నారనుకోవచ్చు, నా సలహా కానీ నా సూచన కానీ ఇవి నాతో మాట్లాడడం కూడా మాట్లాడడానికి ఇష్టపడట్లేదని మీరు అనుకోవచ్చు. కానీ మీరు అలా ఎప్పటికీ అనుకోవద్దు. ఒక చెట్టుకే దేవుడు అంత ప్రయారిటీ ఇస్తే దేవుడు తన రూపంలో, తన స్వరూపంలో, తన స్వహస్తాలతో చేసి తన జీవాయువుని నీకు ఊదాడంటే దేవుడు నీ అందు ఇంకెంత శ్రద్ధ కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను ఎంత ఇష్టపడ్డాడు కాబట్టి దేవుడు నిన్ను నీ రూపంలో చేశాడు. కానీ మనము ఆ రూపాన్ని వదిలేసి ఆ ఉంగరాల కోసము, ఆ బొంగరాల కోసము, ఆ చైన్ల కోసము, ఆ లాకెట్ల కోసము మన కష్టము మన శ్రమ అంతయు దాని మీదే పెడతాం. మీరు దాని గురించి పెట్టాల్సిన అవసరం లేదు. మీరు దేవుని ఒక బలమైన పాత్రగా వాడండి. మిమ్మల్ని దేవుడు మహిమకరంగా, దేవుడు ఆశీర్వాదకరంగా, దేవుడు దీవెనకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి తెలుసు టేకు, దేవదారు ఇలాంటి చాలా మంచి మంచి కలప ఉందని, కానీ పనికిరాని ఎందుకు ఉపయోగపడని తుమ్మకర్రనే వాడుకున్నాడు. మీరు కూడా నేను ఎవరికి ఇష్టపడట్లేదు, నచ్చట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదని మీరు అనుకుంటున్నారేమో, అనుకునవద్దు. దేవుని దగ్గరికి రండి, దేవుని యొక్క పాదాలు చెంతపడండి. తుమ్మ కర్ర మీద బంగారం ఎక్కించి దాని విలువను, దాని స్థాయిని ఏ విధంగా అయితే పెంచాడో, ఎందుకు పనికిరానిది అన్నటువంటి దానిని ప్రత్యక్ష గుడారంలో అందుకోను మహాపరిశుద్ధమైన స్థలంలో ఏ విధంగా అయితే పెట్టాడో, నిన్ను కూడా అలాంటి స్థలంలో పెట్టబోతూ ఉన్నాడు. నిన్ను కూడా అంత విలువ చేయబోతూ ఉన్నాడు. నిన్ను కూడా ఆ విధంగా ఘనపరచబోతూ ఉన్నాడు. మనము చేయవలసిన ఏమిటి అంటే దేవుని యొక్క స్వహస్తాలకు మనం రావటం, దేవుని చేతి కిందకి మనం రావటం, దేవుడికి ఏదైతే ఇష్టమైందో ఆ పని చేయడం, దేవుని స్వారూప్యంలో మన జీవిత విధానం తీసుకురావటం. అలా ఎవరైతే చేయగలరో పనికిరాని తుమ్మ చెట్టునే విలువ కలగ చేసిన దేవుడు నిన్ను కూడా విలువ గల వానిగా చేయబోతూ ఉన్నాడు. ఎవరు ఇష్టపడట్లేదని ముఖం చిన్నబుచ్చుకోవద్దు, నాతో ఏం మాట్లాడతలేదని ఆమె మీద కసిబుసులాడవద్దు. మనుషులు నీకు ఇష్టపడకపోవచ్చు, మనుషులు నిన్ను ప్రేమించకపోవచ్చు, మనుషులు నీకు విలువ ఇవ్వకపోవచ్చు. దేవుని యొక్క సన్నిధి దగ్గర దేవుని అడుగు, దేవా నన్ను ఎవరు ఇష్టపడట్లేదు, తుమ్మ కర్రను ఏ విధంగా అయితే ప్రేమించి బలపరిచి ఆశీర్వదించి దీవించి ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టాడు, నన్ను కూడా అలాగే నిలబెట్టని ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకించి ఎవరికి ఇష్టం లేని నిన్ను ఒక మంచి పాత్రగా దేవుని యొక్క పాద సన్నిధిలో ఒక బలమైన పాత్ర కొంచిపోతూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. మోకరించినట్టయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.